ఈరోజు మనం చెప్పుకునే దేవాలయం వంద ఎకరాలలో నిర్మాణం జరిగిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు అంకితం ఇచ్చిన ఈ దేవాలయం. ఈ దేవాలయం మన ఇండియాలో లేదు. మరి ఎక్కడ ఉందో ఆ అద్భుత దేవాలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజీని లైక్ చేయండి. Welcome to Telugu world visit. Prambanan ఈ అతిపెద్ద హిందూ దేవాలయం indonesia లోని సెంట్రల్ java లో ఉంది. ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ ఆలయ నిర్మాణం తొమ్మిదో శతాబ్దంలో నిర్మించారు. ఈ ఆలయమును త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు అంకితం ఇవ్వబడింది. ఇది indonesia లో అతిపెద్ద హిందూ దేవాలయం మరియు ఆగ్నేయ ఆసియా దేశాల్లోనే ఈ దేవాలయం అతిపెద్దది. ఎంత పెద్దది అంటే ఆ దేవాలయం సుమారుగా వంద ఎకరాల్లో రెండు వందల నలభై పెద్ద చిన్న దేవాలయాలు అందులో ఉన్నాయి. ఈ దేవాలయం యోగ్యకర్తకి ఈశాన్యంగా పదిహేడు కిలోమీటర్లు అంటే సెంట్రల్ java మరియు యోగ్యకర్తకి మధ్యలో ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా ఆలయ నిర్మాణం చేయటం చాలా కష్టతరం. ఈ దేవాలయ నిర్మాణం చాలా విలక్షణ లక్షణాలు కలిగిన దేవాలయం. ఈ దేవాలయం మధ్య ఒక దేవాలయం నూట యాభై నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ ఎత్తైన దేవాలయం సందర్శకులను చాలా ఆకర్షిస్తుంది. ఈ దేవాలయం యొక్క మొదటి భవనం తొమ్మిదవ శతాబ్దంలో నిర్మాణం పూర్తి అయ్యింది. ఈ దేవాలయం మొదట మొదలుపెట్టింది ఎనిమిది వందల యాభై సిఈలో రాకాయ్ పికాతన్. ఆ తరువాత రాజా లోకపాల, బలితుంగ్ మహాసింబు మరియు మాతరం రాజు అయిన రాజా సంజయ ఈ దేవాలయాలను విస్తరించారు. ఎనిమిది వందల యాభై ఆరు సిఈ యొక్క శివగ్రహ శాసనం ప్రకారం ఈ దేవాలయ నిర్మాణం ఆ దేవదేవుడు అయిన శివుడికి గౌరవ సూచకంగా నిర్మించారు అని మరియు అసలు పేరు శివగ్రహ శివలయ అని శాసనంలో ఉంది. ఈ దేవాలయం మొత్తం ఒక చతురస్రాకార ప్రణాళిక ద్వారా నిర్మాణం జరిగింది. ఈ prambanan ఆలయంలో రెండు వందల నలభై ఆలయాలు ఉన్నాయి. అందులో మూడు త్రిమూర్తి ఆలయాలు, మూడు వాహన దేవాలయాలు, రెండు అపిత్ దేవాలయాలు, నాలుగు కెలీర్ దేవాలయాలు, నాలుగు పాలక్ దేవాలయాలు, రెండు వందల ఇరవై నాలుగు పర్వర దేవాలయాలు ఉన్నాయి.
రామాయణ భాగవత పురాణాలు ఈ దేవాలయం గోడలపై కనిపిస్తాయి. రామాయణంలో హనుమంతుడి పాత్ర, వానర సైన్యం, సీతాదేవిని కాపాడటం అంతా ఈ గోడలపై శిల్పకళ ఉంటుంది. విష్ణు ఆలయం గోడలపై భాగవత పురాణం మరియు కృష్ణుడి కథలు వివరిస్తాయి. ఈ దేవాలయము పదహారవ శతాబ్దంలో వచ్చిన ఒక పెద్ద భూకంపముకు కొంచెం పాడు అయినది. చాలా కాలం తరువాత చెల్లాచెదురుగా పడిన ఆ దేవాలయం శిథిలాలను అక్కడ ప్రజలు ఇది ఒక ఆలయ ప్రార్థన ఆధ్యాత్మిక స్థలంగా భావించారు. ఈ ఆలయం పంతొమ్మిదవ శతాబ్దంలో అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించింది. పద్దెనిమిది వందల పదకొండులో డచ్ ఈస్ట్ ఇండీస్ యొక్క కొంతకాలం ఆక్రమణలో కొన్ని దశాబ్దాలుగా ఈ ఆలయం అభివృద్ధి నిర్లక్ష్యంకు గురి అయింది. ఆ తరువాత పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఈ డచ్ వాళ్ళు పునర్నిర్మాణం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రధాన శివ ఆలయం పునర్నిర్మాణం పూర్తి అయ్యింది. ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభైలలో indonesia ప్రభుత్వం ఆ ఆలయం చుట్టుప్రక్కల పుట్టుకొచ్చిన గ్రామాలను తొలగించి దాని పునరాభివృద్ధి చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో indonesia ప్రభుత్వం ఒక సంస్థను నెలకొల్పి ఆ ఆలయ నిర్వహణ బాధ్యతలు వాళ్లకు అప్పచెప్పింది. ఇప్పుడు prambanan indonesia లోనే అత్యంత పర్యాటక ఆకర్షణలో ఒకటిగా నిలిచింది. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం చెప్పుకోవాలి. ప్రతి పౌర్ణమి రాత్రి అక్కడ జావానీయుల యొక్క సాంప్రదాయ రామాయణ మహాకావ్యం అంటే జావనీస్ నృత్యం అక్కడ ప్రదర్శిస్తారు. ఈ సాంప్రదాయం పంతొమ్మిది వందల అరవై నుండి కొనసాగుతుంది. ఇప్పుడు prambanan indonesia ప్రధాన పురావస్తు మరియు సాంస్కృతిక పర్యాటక ఆకర్షణలో ఒకటిగా మారింది. పంతొమ్మిది వందల తొంభై నుండి ప్రధాన ఆలయాల్లో పునర్నిర్మాణం జరిగిన దగ్గర నుంచి prambanan java లో హిందూ మతం ఆచారాలు మరియు ఉత్సవాల కోసం ఒక ముఖ్యమైన మత కేంద్రంగా చేయబడింది. ఈ ఆలయం రెండు వేల ఆరులో yogyakarta భూకంపం సమయంలో గణనీయంగా దెబ్బతింది. శిల్పాలతో సహా పెద్ద పెద్ద శిథిలాలు పడిపోయాయి. వాటి ముక్కలు మైదానాల్లో ఉన్నాయి. ఈ నష్టం అంచనా వేయాలి అని కొన్ని రోజులు ఆలయం మూసివేశారు. కొన్ని వారాల తరువాత సందర్శకులు ఎక్కువ కావటంతో ఆలయం తెరిచారు. ఈ దేవాలయం త్రిమూర్తులకు అంకితం ఇవ్వబడిన అతిపెద్ద దేవాలయం. ఇదే ఈరోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజీని లైక్ చేయండి. Thanks for watching.